Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మన కోసం బాబాగారు అందిస్తున్న సందేశం, బిడ్డ నీ మీద కొంచెం ఎక్కువగానే ఆగ్రహంగా ఉన్నాను, పట్టరాని కోపంతో ఉన్నాను. కాబట్టి నీ సాయి మాట తప్పకుండా నువ్వు వింటేనే నా ఆగ్రహం తగ్గుతుంది. నా కోపాన్ని నువ్వు చూడాలనుకుంటున్నావా? లేదు కదా. అయితే నిర్లక్ష్యం చేయకుండా ఈ sai palukulu ఒక్కసారి విను, నీకే అర్థమవుతుంది నా సాయి తండ్రి ఎందుకు నా మీద ఆగ్రహంతో ఉన్నాడు, నేను ఏం తప్పు చేశాను అని. ఇలా బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం కాదండి, ఒక హెచ్చరికే ఈరోజు చెబుతున్నారు. బాబా ఎందుకు కోపంతో ఉన్నారు, ఆ హెచ్చరిక ఏంటి అని మన సాయినాథుని మాటలోనే విందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న ఆ సందేశం చూడబోయే ముందు ఎన్నో సమస్యలతో సఫర్ అవుతూ ఏం చేయాలో తోచకుండా ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశతో ఉన్నట్లయితే ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీకి కాల్ చేయండి. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఈయన షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. కేరళ తాంత్రిక గురువుగారు. మన ఎలాంటి సమస్యకైనా సరే 24 గంటల్లో పరిష్కారం అనేది చూపిస్తారండి. అవి ఎలాంటి సమస్యలైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్లో ఏదైనా ఇబ్బందులున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతూ ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం అనేది గురువుగారు తప్పకుండా 100% మీకు సొల్యూషన్ అనేది చూపిస్తారు. మీరు ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేశారంటే ఈ సమస్యలకి ఖచ్చితమైన పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. ఒకసారి మీ యొక్క ఫోన్ ద్వారా గురువుగారిని కాంటాక్ట్ చేయండి. ఎందుకు నేను ఇంత గట్టిగా నమ్మకంగా చెబుతున్నాను అంటే, నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు, నాకు బాగా గురువుగారు చెప్పింది జరిగింది అని నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి ఈ నంబర్కి కింద ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ చేసి మీ యొక్క సమస్యలను గురువుగారి ముందు పెట్టండి, పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న సందేశం, బిడ్డ నీ మీద నేను కోపంగా ఉన్నాను అని చెప్పాను కదా, ఆ కోపానికి కారణం ఏంటో నువ్వు తెలుసుకునే తీరాలి. ఆ కోపానికి కారణం తెలుసుకున్న తర్వాతే నీ జీవితంలో మరొక అడుగు ఎలా వేయాలి, ఎటువైపు వేస్తే నీ జీవితం బాగుంటుంది అనేది అర్థమైపోతుంది. ఎన్నో రోజులుగా నీకు మంచి విషయాలు చెప్పుకుంటూ వస్తున్నాను కదా, కానీ నువ్వు కొన్ని కొన్నిటిని ఆచరించటం లేదు, పెడచెవిని పెట్టేస్తున్నావు. అవి ఎలాంటి మాటలైనా సరే, అలావి ఎలాంటి విషయాలైనా సరే నీకు జరగటం లేదని మళ్ళీ నా దగ్గర వాపోతున్నావు. నేను చెప్పిన మాటలు నువ్వు ఆచరించకుండా కష్టాలు కొని తెచ్చుకొని మళ్ళీ ఆ కష్టాలు ఆ బాధల నుంచి విముక్తిని చేయమని ఈ సాయి తండ్రి దగ్గరకే వస్తూ ఉంటావు. ఇది ఎందుకు ఇలా జరుగుతుందని ఒక్కసారైనా నువ్వు ఆలోచించావు బిడ్డ? ఆలోచించవు. ఎందుకంటే నీకు చెప్పినప్పుడు మాత్రమే మనసులో ఉంటుంది. తర్వాత నీ యొక్క ఇబ్బందులు సమస్యల వల్ల అన్నిటినీ మర్చిపోయే ఒక గజిబిజిలో పడిపోతున్నావు. అలా ఉండవద్దు, ప్రశాంతంగా ఉండు. నిశ్చయంగా నీ యొక్క మనస్తత్వం అనేది స్థిరంగా ఉంచుకో. ఒక పని మీద దృష్టి పెట్టినప్పుడు ఆ పని మీద ఖచ్చితమైన దృష్టి పెట్టి దాన్ని సాధించే ఒక మార్గాన్ని నువ్వు చూసుకోవాలి. అసలు ఎందుకు నీ మీద నేను కోపంగా ఆగ్రహంతో ఉన్నానో తెలుసా? నిన్ను ఎందరో అవహేళన చేసి మోసం చేస్తూ ఉన్నారు, వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు. వెన్నుపోటు పొడిచినప్పుడు నేనేం చేయను బాబా, నేను అందరికీ మంచే కదా అనుకుంటున్నాను, మంచే కదా తలుస్తున్నాను అని నువ్వు నన్ను అడగొచ్చు. అది నిజమే బిడ్డ, నువ్వు మంచే తలుస్తావు, ఇతరులకి అన్యాయం అనేది తలవు. కానీ అందరూ నీలాగే ఉండాలని ఎలా అనుకుంటావు? అందరూ ఒకలా ఉండరు కదా. ఒక్కొక్కరు నీతోనే ఉండి నీకు వెన్నుపోటు పొడుస్తూ నీ యొక్క మంచినంతా వారు తెలుసుకొని నీకు చెడుని జరిపించాలని చూస్తున్నారు. కానీ అలాంటి వారిని 1-2 సార్లు క్షమించవచ్చు. కానీ నువ్వు చేసే తప్పేంటో తెలుసా? మళ్ళీ మళ్ళీ క్షమిస్తున్నావు. మళ్ళీ మళ్ళీ క్షమించి వెన్నుపోటు మీద వెన్నుపోటు పొడిచినా కానీ, నిన్ను హేళన చేసినా, నిర్లక్ష్యం చేసినా, మోసం చేసినా మళ్ళీ వారిని నమ్మి మరొక అవకాశం అనేది ఇస్తున్నావు. మంచితనం అనేది ఒక్కసారే బాగుంటుంది. కానీ మళ్ళీ మళ్ళీ ఆ మంచితనానికి ద్రోహం జరుగుతూ ఉంటే ఎవ్వరు కూడా ఆ మంచితనమే ఓర్చుకోదు. కాబట్టి నువ్వు చేస్తున్న తప్పు అదే. ఎందువల్లంటే నీకు తెలిసి కూడా మళ్ళీ మోసపోతున్నావంటే అది నీ అజాగ్రత్తే కదా, నీ అలక్ష్యమే కదా. తిరిగి నువ్వు ఇబ్బందుల్లో కూరుకుపోయినప్పుడు ఈ సాయి తండ్రినే ఆసరాగా ఉండమని కోరుకుంటూ ఉన్నావు. నేను నా భక్తుల్ని కాపాడుతాను, కానీ నువ్వు కూడా నీ జీవితం మీద ఒక పట్టు ఉండాలి, ఒక అవగాహన ఉండాలి, ఏం చేయాలి అని ఒక నేర్పరితనం ఉండాలి. అలా కాకుండా నువ్వు అందరినీ గుడ్డిగా నమ్మేస్తున్నావు. ఇది మంచితనమా అమాయకతనమా ఏమీ అర్థం కాలేదు. కాబట్టి నువ్వు కొంచెం మార్చుకొని తీరాలి బిడ్డ. అప్పుడే నీ జీవితంలో కూడా మార్పులు అనేది వస్తాయి. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీ కంటపడకుండా తిరుగుతూ ఉన్నారు చాలామంది. నీకు అదృష్టం వరించినప్పుడు నీ కంటపడాలని తాపత్రయపడుతూ ఉంటారు ఎంతోమంది. అవసరం ఉండి నీ యొక్క చుట్టూ తిరుగుతూ ఉంటారు, నిన్ను కంట కనిపెడుతూ ఉంటారు. నీ దగ్గర ఏముంది, వాళ్ళకి ఏం కావాలి అనేది ఆశించి మరీ నీ వెనకాల తిరుగుతూ ఉంటారు. అలాంటి వారిని నీకు స్నేహితులుగా తగినవారు కాదు. అలాంటి వారు నీకు అవసరం లేదమ్మా.
అలాంటి వారి వల్ల ఈరోజు బాగున్నా రేపు ఖచ్చితంగా నీకు కన్నీరు అనేది వస్తుంది. కానీ ఏది ఆశించకుండా నీ మీద ఒక కటువుగా ఒక మాట మాట్లాడినా వారి వల్ల నీకు తర్వాత సంతోషం కలుగుతుంది అని గుర్తుంచుకో. అదృష్టంతో పైకి రావాలి. చెట్టు ఎక్కడం మాత్రం తెలిస్తే సరిపోదు, దిగేది కూడా తెలియాలి కదా. చెట్టు ఎవరైనా ఎక్కించి మళ్ళీ దిగేది ఒకరు, దించాలి అంటే ఒకరి మీద ఆధారపడితే ఎలా? అదృష్టం భగవంతుడు నీకు కల్పిస్తాడు, కానీ అందుకు ప్రయత్నం నీకుండాలి. ఆ ప్రయత్నం అనేది నువ్వు చేయకపోతే అదృష్టం ఎలా వస్తుంది బిడ్డ? స్వయం కృషితో వచ్చిన వారికి ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది. చెట్టు ఎక్కడం మాత్రమే తెలుసు, కానీ స్వయం కృషితో నేర్చుకున్నవారు చెట్టు దిగడం కూడా తెలుసుంటుంది. అలా నా బిడ్డలు ఉండాలి, అలా నా భక్తుల్ని నేను తీర్చిదిద్దాలని మాత్రమే కోరుకొని ఇన్ని సందేశాలు, ఇన్ని హెచ్చరికలు అనేది నీకు తెలియపరుస్తూ ఉన్నాను. కాబట్టి ఏదైనా సరే నీ యొక్క అదృష్టంగా భావించు. ప్రతి ఒక్కదాన్ని అవకాశంగా తీసుకో, అన్నిటినీ సద్వినియోగపరచుకో. నీ కోసం ఒక మంచి సందర్భం రాలేదు అనే ఒక మాట లేకుండా ఆ సందర్భాన్ని ఎలా ఏర్పరచుకోవాలి, ఆ సందర్భాన్ని ఎలా వినియోగించుకోవాలి అని మాత్రమే తెలివిగల వారి లక్షణం. ఆ తెలివిగల వారిలో ఈ సాయి భక్తులైన నువ్వు కూడా ఉన్నావు కదా, అందుకే నీకు తెలుపుతున్నాను. అప్పుడే నీవు జీవితంలో కూడా మంచి స్థాయిలోకి వెళ్తావు. జీవితంలో డబ్బుంటేనే అన్నీ వచ్చేస్తాయి అనుకోవద్దు. డబ్బుంటే కాదు, నమ్మకం ఉండాలి. డబ్బు ఉంటే కాదు, అదృష్టం ఉండాలి. డబ్బుంటే కాదు, అన్నీ కాలం కూడా కలిసి రావాలి. జీవితంలో డబ్బు మాత్రమే ముఖ్యమనుకుంటే నానే వాళ్ళు ఎవరూ లేకుండా ఉంటే అది నిజమైన సంతోషమా? కాదు కదా. అలా అది తెలుసుకోవాలి బిడ్డ. అదేవిధంగా నీ జీవితంలో కొన్ని జ్ఞాపకాలు నువ్వు మర్చిపోవాలి. మర్చిపోతేనే నువ్వు బతకగలవు. అలా కాకుండా నా జ్ఞాపకాలు నేను మరువలేకపోతున్నానంటే అవి గాయాలై నిన్ను గుచ్చుకుంటాయి, గాయాలై నిన్ను రణం చేస్తాయి, ఎంతో బాధ పెడతాయి. వాటిని తలుచుకుంటూ నువ్వు ఎదగలేవు. బాగుండటం అంటే బాధలు లేకుండా ఉండటం కాదు, ఎన్ని బాధలు వచ్చినా తట్టుకోవడం, ఆ తట్టుకునే తోడు నీకుండడం. కానీ ఆ తోడు అనుకున్న వాళ్ళు దూరమైనా ఎంత బాధగా ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని జ్ఞాపకాలను మర్చిపో, కొన్నిటిని ఆస్వాదించు. ఏదైనా సరే జీవితంలో నువ్వు సంతోషంగా ఉండటమే అది నీ జీవితానికి సార్థకత. నీ ముఖంలో చిరునవ్వు ఉన్నప్పుడే ఈ సాయికి ఆనందం. నీ తండ్రి సాయిబాబా కోరుకునేది కూడా అదే కదా, అది నీకు తెలుసు కదా. నువ్వు ఇప్పుడు ఒక మనసులో ఒక విషయాన్ని అనుకుంటూ ఉంటావు ఎప్పుడు కూడా, ఎక్కువ సంపాదిస్తేనే జీవితం సుఖమయంగా ఉంటుంది, సుఖంగా మార్చుకోగలరు అని. కానీ అది ఎప్పుడు కరెక్ట్ కాదు బిడ్డ. కడుపు కాలుతున్నప్పుడు సంపాదించిన 10 రూపాయలకి ఇచ్చే విలువ కడుపు నిండిన తర్వాత సంపాదించే ఏ 10 రూపాయలకి ఉండదు, ఏ 100 రూపాయలకి ఉండదు. ఆ కడుపులో ఆకలి తీరిన తర్వాత ఆ యొక్క మనం ఆ డబ్బు విలువ అనేది మర్చిపోతాం. కాబట్టి డబ్బుతో అవసరం మాత్రమే, కానీ డబ్బే సంతోషాన్ని ఇవ్వదు అని మాత్రం తెలుసుకో.
ఇక ఎందులో సంతోషం ఉంటుంది అంటే నువ్వు అనుకున్న విషయం సాధించినప్పుడు, నీ అనుకున్న వాళ్ళు నీ చెంత ఉన్నప్పుడు, నువ్వు నమ్మిన వాళ్ళు నీకు అండగా ఉన్నప్పుడు, నా అనుకునే వాళ్ళు నలుగురు ఉన్నారు అన్నప్పుడు అది కదా అసలైన ఆనందం, అది కదా అసలైన సంతోషం, అదే కదా జీవితానికి సార్థకత కూడా. అందువల్ల ఆనందంగా ఉండటానికి డబ్బు, సౌకర్యాలు అవసరమే, కానీ అవే అవసరమయ్యి అదే సంతోషం అని మాత్రం అనుకోవద్దు బిడ్డ. దాన్ని బట్టి కాలం, సందర్భాలు ఎలా సూచిస్తే అలా వెళ్తూ ఉండాలి. ఒక్కొక్కసారి ఇలాగే ఉండాలి అని నిర్ణయించి కూర్చుంటే అది ఎప్పటికీ ఎవ్వరికీ కూడా అన్ని కాలాలు అనుకూలంగా ఉండవని తెలుసుకో. ఇప్పుడు కొన్ని జీవిత సత్యాలు చెబుతాను విను. ఆస్తిని చూసి ధైర్యపడవద్దు. ఆస్తి ఉండాలి, కానీ ఆస్తి అనేది కూర్చుని తింటే కొండలు కూడా కరిగిపోతాయి. నీలో సామర్థ్యంతో నువ్వు సంపాదించే నేర్పరితనం, సంపాదించే మన ధైర్యం నీలో ఉన్నప్పుడే అది అసలైన జీవితం. అలాగే అందాన్ని చూసి ఆనందపడకు. ఎందువల్లంటే పూజకు పనికిరాని పువ్వు ఎంత వికసించినా దండగే కదా. అలాగే ఎంత అందంగా ఉన్నా మనసు అనేది మంచిదిగా లేకపోతే ఆ అందానికి విలువేముంటుంది? అదేవిధంగా అందాన్ని చూసి మురిసిపోవద్దు, అందమే శాశ్వతం అనుకోవద్దు. కళ్ళ ముందున్నది చూసి ఇష్టపడకు. ఎంత ఇష్టపడినా అది అందకపోతే చాలా బాధపడతావు. అలాగే ఇష్టపడినది అందిన తర్వాత చులకనైపోతుంది. కాబట్టి ఏది కూడా శాశ్వతం కాదు అని ఒక్క విషయం నీ మనసులో ఉంచుకో. ఎంత సంపాదించినా బయటపడకు. నవ్వుతూ నాశనం చేసేవాళ్ళు చాలామంది చుట్టుపక్కల ఉంటారు, నీతోనే ఉంటారు, కానీ నీ పతనం కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఎవరు అని నువ్వు గ్రహించాలి. ఇక ముఖ్యమైన విషయం ఏంటో చెప్పనా అమ్మా? నాకు ఏమీ లేదు అనే బాధ అది అస్సలు వద్దు. భగవంతుడు ఈ జన్మ ఇచ్చాడు. ఈ జన్మకి నీకు కావలసిన గాలి, నీరు, అలాగే జీవించేదానికి నలుగురు మనుషులు, అలాగే జీవించేదానికి సదుపాయాలు, కష్టం చేయటానికి నీకు బోలెడు బలం, ఇదంతా ఇచ్చినప్పుడు ఇంకా ఏంటి ఆశిస్తావు చెప్పు? ఉన్నదానితో సంతృప్తి పడు, లేని దానికోసం ఆరాటపడవద్దు. నాకు ఏమీ లేదని బాధపడవద్దు. తక్షణమే బతకటానికి దారిని వెతుక్కోవాలి. ఆ దారి నువ్వే వెతుక్కోవాలి. జీవితంలో నువ్వు వెళ్ళే దారిలో ఎన్ని కష్టాలు వచ్చినా నీలో ఆత్మధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. ఆ ధైర్యంతో ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా నువ్వు గెలుపునే సాధిస్తావు. జీవితంలో సంతోషంగా నిండి ఉండే జీవిత క్షణాలను చేరుకుంటావు. ఈ బాబా మాటలు మనసులో నిలుపుకున్నావా?
నీ మనసులో నిలుపుకున్న మాటలన్నీ ఖచ్చితంగా జరిగే తీరుతాయి. ఇక నిశ్చింతగా ఉండు, దేనికి భయపడకు. నీ బాబా మాటలు ఇప్పుడైనా ఆలకించి విన్నావు కదా, ఇక నా కోపం కూడా నీ మీద తగ్గిందిలే. అయినా నా బిడ్డల మీద నా కోపం ఎంతసేపు? కానీ నిర్లక్ష్యం చేస్తున్నారు, అలాగే జీవితాన్ని వృధాగా చేసుకుంటున్నారు, కష్టపడుతున్నారు అని బాధ. అందువల్లే నీ మీద కొంచెం ఆగ్రహం చూపించాను. ఇకైనా మనసు పెట్టి జీవితంలో ఎలా బ్రతకాలో నేర్చుకుంటావు కదా. నీ బాబా ఆశీస్సులు ఎల్లవేళలా నీకుంటాయి బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.